Vijayawada ని వరదలు ముంచెత్తిన విషయం మనకు తెలిసిందే. బ్రహ్మంగారు రాసిన కాలజ్ఞానం ప్రకారం దుర్గమ్మ తల్లి ముక్కు పుడకను తాకితే ప్రళయం వస్తుందని, ఈ ప్రపంచమే అంతమవుతుందని మీలో ఎంతమందికి తెలుసు? దుర్గమ్మ తల్లి ముక్కు పుడకకి కృష్ణానదికి ఉన్న సంబంధం ఏంటి? కృష్ణానది దుర్గమ్మ ముక్కు పుడకని తాకితే అసలు ఏం జరుగుతుంది? దుర్గమ్మ తల్లి ఇప్పటికీ ఆ కొండపై సంచరిస్తూ ఉంటుందా? ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. పూర్వం దుర్గమ్మ తల్లి vijayawadaలో వెలిసినప్పుడు అమ్మవారు వెలిసిన ప్రాంతం ఒక పెద్ద కొండలా ఉండేది. ఒకసారి బ్రహ్మదేవుడు సహ్యాద్రి పర్వతంపై కూర్చొని శివుడికి విష్ణువుకి తపస్సు చేస్తూ ఉండగా అప్పుడు శివుడు ఉసిరి చెట్టు కింద, విష్ణువు రావి చెట్టు కింద దర్శనమిస్తారు. అలా కొన్ని సంవత్సరాల తర్వాత ఆ రెండు చెట్లు నదీ రూపాలుగా మారి ఒక చెట్టు కృష్ణానదిగా, మరో చెట్టు వేణి నదిగా ప్రవహిస్తూ ఉంటాయి. ఈ విధంగా ఈ రెండు నదులు ప్రవహిస్తూ సతరా అనే ప్రాంతంలో ఒక్కటిగా కలిసి కృష్ణవేణి నదిగా మారుతుంది. కృష్ణానది ప్రవహిస్తూ వెళ్తుంటే దుర్గమ్మ తల్లి వెలిసిన కొండ అడ్డుగా వస్తుంది. అప్పుడు కృష్ణవేణి నది చాలా వేగంగా వచ్చి ఆ కొండను ఢీకొడుతుంది. అప్పుడు కృష్ణానది అల ఒకటి వెళ్లి దుర్గమ్మ తల్లి ముక్కు పుడకను తాకబోతుంది. అప్పుడు సాక్షాత్తు దుర్గమ్మ తల్లి మాట్లాడుతూ, ఇది సమయం కాదు, ప్రళయం వస్తుంది, అప్పుడు మాత్రమే నువ్వు వచ్చి నా ముక్కు పుడకను తాకాలి, ఇదే యుగాంతానికి సంకేతం. ప్రస్తుతానికి నా కొండకు ఒక రంధ్రం చేసుకుని నువ్వు ప్రవహించు అని అమ్మవారు కృష్ణవేణి నదికి చెప్తారు. అప్పుడు ఈ శక్తివంతమైన కృష్ణవేణి నది అమ్మవారి కొండని తాకుతుంది. అప్పుడు ఆ కొండ మూడు కొండలుగా విడిపోతుంది. అందులో ఒకటి ఇప్పుడు మనం చూస్తున్న ఇంద్రకీలాద్రి, దుర్గమ్మ తల్లి కొలువై ఉన్న కొండ. రెండవది మంగళగిరి, పానకాల లక్ష్మీ నరసింహస్వామి ఉన్న కొండ. మూడవది యనమల కుదురు, శ్రీ రామలింగేశ్వర స్వామి కొండ. ఇంద్రకీలాద్రిలో దుర్గమ్మ తల్లి, మంగళగిరిలో శ్రీ మహావిష్ణువు, యనమల కుదురులో పరమేశ్వరుడు. ఈ విధంగా దేవుళ్ళందరూ కలిసి మన vijayawadaలో వెలిశారు. ఎన్నో వరదలు వచ్చినా యుగాంతం వచ్చేంత వరకు కృష్ణమ్మ తల్లి దుర్గమ్మ తల్లి ముక్కుపుడకని మాత్రం తాకదు. ఒకవేళ కృష్ణానది దుర్గమ్మ తల్లి ముక్కుపుడకని తాకితే అది ప్రళయానికి సంకేతం. దుర్గమ్మ తల్లి మొదటిసారి vijayawadaలో వెలిసినప్పుడు అమ్మవారు చూడ్డానికి చాలా భయంకరంగా ఉగ్ర రూపంతో ఉండేవారు. అంతేకాకుండా సాయంత్రం 6 గంటలు దాటాక అమ్మవారు vijayawada మొత్తం తిరుగుతూ ఉండేవారు. అందుకని చాలామంది ప్రజలు సాయంత్రం 6 దాటితే ఇంటి నుండి అడుగు పెట్టేవారు కాదు. అప్పట్లో మాధవ వర్మ అనే రాజు vijayawada నగరాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయనకి అమ్మవారంటే చాలా భక్తి. ప్రజలందరూ అమ్మవారిని చూడ్డానికి భయపడుతూ ఉంటే మాధవ్ వర్మ మాత్రం రోజు అమ్మవారిని దర్శించుకొని పూజలు చేస్తూ ఉండేవారు. మాధవ వర్మకి పెళ్ళై ఎన్ని సంవత్సరాలైనా పిల్లలు పుట్టలేదు. అందుకని ప్రతిరోజు దుర్గమ్మకు పూజలు చేస్తూ తనకు సంతానం కలగాలని కోరుకునేవాడు. అలా ఒకరోజు దుర్గమ్మ తల్లి అతన్ని అనుగ్రహించి సంతాన ప్రాప్తి కలిగించింది. మాధవవర్మ భార్య ఒక మగబిడ్డకు జన్మనిచ్చింది. ఇదంతా దుర్గమ్మ తల్లి మహిమే అని మాధవవర్మ మొట్టమొదటిసారిగా దుర్గమ్మ తల్లికి ఒక గుడిని కట్టించాడు. మాధవవర్మ తన కొడుకుని చాలా క్రమశిక్షణతో పెంచాడు. యువరాజుకు అన్ని రకాల విద్యలు నేర్పించాడు. ఒకరోజు యువరాజు తన గుర్రంతో పాటు బయటకు వెళ్ళి ఇంద్రకీలాద్రి కొండ దగ్గర గుర్రపు సవారీ చేస్తూ ఉంటాడు. సమయం సాయంత్రం 6 గంటలు దాటింది. అమ్మవారు సంచరించే సమయమైందని ప్రజలంతా వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటారు. అలాగే యువరాజు కూడా చాలా వేగంగా వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో అక్కడ ఆడుకుంటున్న ఒక చిన్న పిల్లవాడు యువరాజు రథం కింద పడి చనిపోతాడు. అప్పుడు అక్కడికి వచ్చిన ఆ పిల్లవాడి తల్లి గుండెలు పగిలేలా ఏడుస్తూ తన కొడుకు శరీరాన్ని రెండు చేతులతో తీసుకుని న్యాయం కోసం రాజు మాధవవర్మ దగ్గరకు వెళ్తుంది. అసలు విషయం తెలియని మాధవవర్మ తప్పు ఎవరు చేసినా వారికి తగిన శిక్ష వేస్తానని మాట ఇస్తాడు. చివరికి ఆ తప్పు చేసింది తన ఒక్కగానొక్క కొడుకే అని తెలిసేసరికి చాలా బాధపడతాడు. అయినా సరే తను ఇచ్చిన మాట కోసం ఆ రోదిస్తున్న తల్లికి న్యాయం చేయడానికి తమ మంత్రిని పిలిచి ఈ తప్పుకి శిక్ష ఏమిటని అడుగుతాడు. దానికి జవాబుగా ఆ మంత్రి మరణశిక్ష అని చెప్తాడు. తన సొంత కొడుకు అని చూడకుండా తప్పు చేసిన తన కొడుక్కి మరణశిక్ష విధించమని ఆజ్ఞాపిస్తాడు. ఇక చేసేదేమీ లేక మరణశిక్ష విధిస్తారు. ఇంద్రకీలాద్రి కొండ దగ్గర ఎక్కడైతే ఆ చిన్న పిల్లాడు చనిపోయాడో సరిగ్గా అక్కడే యువరాజుకు మరణశిక్ష విధిస్తారు. అప్పుడు మాధవవర్మ ఇంద్రకీలాద్రిపై ఉన్న అమ్మవారిని చూస్తూ, తల్లి, కొడుకుని ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ ఎందుకు తీసేసుకున్నావు అని బాధతో ఏడుస్తూ ఉంటాడు. కొండ మీద నుండి ఇదంతా చూస్తున్న దుర్గమ్మ తల్లి ఆకాశం నుండి బంగారు నాణేలను కురిపిస్తుంది. ఆ బంగారు నాణేలు చనిపోయిన ఇద్దరు శరీరాల మీద పడగానే వాళ్ళు లేచి కూర్చుంటారు. చిన్న పిల్లవాడు వాళ్ళ అమ్మ దగ్గరకు వెళ్తాడు. మాధవవర్మ తన కొడుకుని హత్తుకుని ఏడుస్తాడు. ఆ రోజు జరిగిన సంఘటనలో ప్రజలు ఎప్పటికీ మర్చిపోలేరు. ఆ రోజు అమ్మవారు ఆకాశం నుండి కనకవర్షం కురిపించారు కాబట్టి ఆ రోజు నుండి ప్రజలు దుర్గమ్మ తల్లిని కనకదుర్గమ్మ అని కూడా పిలవడం మొదలుపెట్టారు. రోజులు గడుస్తూ ఉన్నప్పటికీ అమ్మవారు మాత్రం ఉగ్రరూపంలోనే ఉన్నారు. ప్రజలకి అమ్మవారంటే నమ్మకం, భక్తి ఉన్నా కూడా అమ్మవారి రూపాన్ని చూడాలంటే భయంతో వణికిపోయేవారు. అప్పుడు ఇంద్రకీలాద్రిపై ఉన్న అమ్మవారిని దర్శించుకొనుటకు ఆది శంకరాచార్యుల వారు వస్తారు. ఆయన అమ్మవారికి చాలా రకాల పూజలు జరిపించి అమ్మవారిని శాంతింపజేయడానికి శ్రీ చక్రాన్ని ప్రతిష్ఠింపచేస్తారు. అప్పటి నుంచి ఉగ్ర రూపంలో ఉన్న అమ్మవారు శాంతించి భక్తులకు దుర్గమ్మ రూపంలో దర్శనమిస్తుంది. కానీ అమ్మవారి ఉగ్రరూపమైన మహిషాసుర మర్దిని కాళీ రూపం ఇప్పటికీ ఇంద్రకీలాద్రిపై ఒక రహస్య గుహలో భద్రపరిచారని అంటారు. అలానే కొంతమంది పూజారులు రోజు అక్కడికి వెళ్ళి అమ్మవారు శాంతించడానికి పూజలు చేస్తూ ఉంటారని భక్తుల నమ్మకం. ఇన్ని సంవత్సరాలైనా కూడా అమ్మవారు ఇప్పటికీ అప్పుడప్పుడు vijayawadaలో సంచరిస్తూ ఉంటారని భక్తులు నమ్ముతున్నారు. ఒకసారి ఒక నిరుపేదైన ముసలతను రిక్షా తొక్కుతూ జీవనం సాగిస్తూ ఉంటాడు. ఒకరోజు ఎంత ఎదురు చూసినా ఒక్కరు కూడా రిక్షా ఎక్కలేదు. అలా చూస్తూ చూస్తూ చీకటి పడిపోయింది. అయ్యో, ఏంటి రోజు ఒక్క రూపాయి కూడా సంపాదించలేదు అని బాధపడుతూ ఒక సినిమా హాల్ దగ్గరికి వెళ్ళి నిలబడతాడు. ఇక్కడైనా ఎవరైనా రిక్షా ఎక్కితే బాగుండని అనుకుంటూ ఉంటాడు.
ఇంతలో ఆ ముసలివాడి దగ్గరకు ఎర్ర చీర కట్టుకొని నుదుటిపై ఎర్రబొట్టు పెట్టుకొని ఒక ఆమె వచ్చి, నాయన ఇంద్రకీలాద్రి దగ్గరకు వస్తావా అని అడుగుతుంది. ఎంతో ఆనందించి ఆ ముసలివాడు సరే అమ్మా వచ్చి కూర్చోండి అని రిక్షా తొక్కుతూ ఉంటాడు. అప్పటికే బాగా చీకటి పడింది. చుట్టుపక్కల మొత్తం కూడా చాలా నిశ్శబ్దంగా ఉంది. అప్పుడు ఆ రిక్షాలో కూర్చున్నామే, నాయన ఇంత చీకటి పడింది, నీకేం భయం లేదా అని అడుగుతుంది. దీనికి బదులుగా ఆ ముసలాయన, అమ్మా నేను రోజూ రిక్షా తొక్కుతూ జీవిస్తుంటాను, పొరపాటున కూడా ఎవరికి హాని చేయను. ఒకవేళ నాకేమైనా జరిగితే నన్ను కాపాడడానికి మా దుర్గమ్మ తల్లి ఉంది కదా, నాకెందుకు భయం అని అంటాడు. అలా మాట్లాడుతూ ఉండగానే ఇంద్రకీలాద్రి కొండ వస్తుంది. అప్పుడు ఆ ముసలాయన, అమ్మా మీరు దిగాల్సిన కొండ వచ్చింది అని వెనక్కి తిరిగి చూస్తాడు. కానీ అక్కడ ఎవరూ ఉండరు. ఆయనకేమీ అర్థం కాక చుట్టుపక్కల చూస్తాడు. అప్పుడు ఆయన రిక్షాలో ఎక్కిన ఆమె ఇంద్రకీలాద్రి కొండ మెట్లు ఎక్కుతూ ఉంటుంది. అప్పుడు ఆ రిక్షా అతను, అమ్మా మీరు నా రిక్షా డబ్బులు ఇవ్వలేదని గట్టిగా అరుస్తాడు. అప్పుడు ఆమె, నీ తలపాగాలో పెట్టాను చూసుకో అని అంటుంది. నిజంగానే ముసలాయన తలపాగాలో కొంత డబ్బు, ఒక బంగారు గాజు ఉంటుంది. ఆశ్చర్యానికి గురై మరలా ఆ ఇంద్రకీలాద్రి కొండవైపు చూడగానే అక్కడ ఎవరూ ఉండరు. కాసేపు ఆ ముసలాయనకి చుట్టూ ఏం జరుగుతుందో ఏం అర్థం కాకుండా ఉంటుంది. మొదట్లో చాలా భయపడతాడు. కానీ కొంతసేపు ఆలోచించాక తనకు అర్థమవుతుంది, తన రిక్షా ఎక్కింది ఎవరో కాదు, సాక్షాత్తు ఆ దుర్గమ్మ తల్లి అని. మొదట చెప్పిన మాధవవర్మ కథ మరియు ఇప్పుడు చెప్పిన ఈ రిక్షావాడి కథ, ఈ రెండు కథల నుండి మనం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, ధనవంతుడు పేదవాడనే వ్యత్యాసం లేదు. తనను నమ్మి మనస్ఫూర్తిగా భక్తితో పూజించే ఎవరికైనా దర్శనమిస్తుంది దుర్గమ్మ. మహిషాసురుడు ఈ భూమి మీద పుట్టి దేవతలు, ప్రజలు ఇలా అందరినీ ఇబ్బంది పెడుతూ ఉంటాడు. ఎన్నో శక్తులు ఉన్న దేవతలు కూడా మహిషాసురుణ్ణి ఎదిరించలేకపోతారు. దానికి కారణం ఏంటంటే, తపస్సు చేసేవారు నన్ను చంపలేరు అని మహిషాసురుడు బ్రహ్మదేవుడి నుండి వరాన్ని పొందుతాడు. ఎందుకంటే ఎన్నో శక్తులు ఉన్న దేవతలందరూ ఎప్పుడో ఒకప్పుడు తపస్సు చేసే ఉంటారు. అందుకనే వాళ్ళెవ్వరూ మహిషాసురుణ్ణి చంపలేకపోతారు. అలాగే ఏ శక్తులు లేని సామాన్య ప్రజలు కూడా మహిషాసురుణ్ణి చంపలేరు. ఆ విధంగా మహిషాసురునికి అడ్డు అదుపు ఉండేది కాదు. అతన్ని ఎవరూ చంపలేకపోతారు. అప్పుడు దేవతలందరూ కలిసి వాళ్ళ దగ్గర ఉన్న శక్తినంతటిని ఒక్కటిగా చేస్తారు. ఆ శక్తి నుండి ఒక మహాశక్తి పుడుతుంది. ఆ మహాశక్తి ఎవరో కాదు, మన అమ్మవారు. ఈ విషయం తెలిసిన మహిషాసురుడు ఒక ఆడది నన్నేం చేస్తుందని తన సైన్యాన్ని పంపిస్తాడు. అమ్మవారు వాళ్ళందరినీ అంతం చేస్తుంది. తర్వాత మహిషాసురుడు అమ్మవారితో యుద్ధానికి వచ్చి తన అందాన్ని చూసి నన్ను పెళ్లి చేసుకోమని అడుగుతాడు.
ఆ మాటలకు ఉగ్రరూపంగా మారిన అమ్మవారు పరాశక్తిగా అవతరించి మహిషాసురుణ్ణి అంతం చేసి మహిషాసుర మర్దినిగా పూజలు అందుకుంటున్నారు. ఆ విధంగా అమ్మవారు ఇంద్రకీలాద్రిపై కొలువై ఉండి తమ బిడ్డలకు రక్షిస్తూ ఉన్నారు. ఇదే విధంగా vijayawadaకి ఎన్ని వరదలు వచ్చినా, ఎన్ని ప్రమాదాలు వచ్చినా తన బిడ్డలకు ఏమీ కాకుండా దుర్గమ్మ వాళ్ళని రక్షించుకుంటూ ఉంటారు. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ జై దుర్గా భవాని అని కామెంట్ చేయండి. మరియు వీడియో మీకు వర్త్ అనిపిస్తే ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.